పదహైదు శాతం దళితులు ఉన్నారు, ఏడు శాతం ఆదివాసీలు ఉన్నారు, ఇక మిగతా కులాల్లో కూడా పేదవాళ్ళు ఉన్నారు. మనము కుల మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ఏ కులంలోనైనా ఏ ఏ ఒక్క మతంలోనైనా పేదలు ఉన్నట్లయితే పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం పాటుపడుతున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. విధంగా అంటే తెల్ల కార్డులు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా, అర్హులైన ప్రతి ఒక్కరికి రెండు లక్షలు తక్కువ లేకుండా సంవత్సరానికి లబ్ధి చేకూర్చినటువంటి ఘనత శ్రీ. మీకు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి ప్రశాంత్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వాళ్ళు ధనికుల పక్షాన ఉన్నారు, డబ్బు సంచులతో మీ దగ్గరికి వస్తా ఉన్నారు. అన్నగారు చెప్పినట్టుగా డబ్బు తీసుకోండి, కానీ ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, మీ యొక్క పార్టీకి, ప్రజల పేదల పార్టీకి ఓటేయండి అని నేను సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నా. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, నేను అన్న మీకు సుపరిచితుడు. మొత్తం ఇప్పటికీ ఆరు సార్లు శాసనసభ.
సంక్షేమ పథకాలు కొనసాగిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. మీకు అండగా ఉంటారు పేదల పెన్నిధి జగన్మోహన్ రెడ్డి గారు. మీ అందరి ఆశీర్వాదం నాకు విజయసాయన్నకి ఉండాలని కోరుకుంటూ విజయసాయి రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా.
నా యొక్క సోదర సోదరీమణులు, అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ముళ్ళు, రేబాల వాసులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా. గొంతు పోయింది.